Hello friends, welcome to my channel. Round నెక్కి పైపింగ్ ఎలా వేయాలో ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే రౌండ్గా నెక్ కట్ చేసుకున్నాను. తర్వాత మనం సన్నటి థ్రెడ్ పైపింగ్ తీసుకొని ఆల్రెడీ నేను పైపింగ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పైపింగ్ని ఎలా స్టిచ్ చేయాలో చూడండి. మనం రెడీ చేసుకున్న పైపింగ్ని ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసుకొని పైపింగ్ని లాక్కుండా రౌండ్గా స్టిచ్చింగ్ చేసేయాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా స్టిచ్చింగ్ వేసేసుకోండి. పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే లాక్కండి. లాక్కుండానే కొంచెం లూజ్గా వదిలేస్తూ స్టిచ్చింగ్ చేసేయాలి. తర్వాత ఒరిజినల్ తీసుకోవాలి. ముడతలు లేకుండా నీట్గా సర్దుకోవాలి ఒరిజినల్ పార్ట్ని. ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న లైనింగ్ని ఆ ఒరిజినల్ మీద ఉల్టా చేసి వేసి మొత్తం సెట్ చేసుకోవాలి నీట్గా. ఎక్కడ లూజ్ లేకుండా చూసుకొని స్టిచ్ అయితే వేసేయాలి. స్టిచ్ వేసేటప్పుడు కూడా లాక్కుండా నీట్గా స్టిచ్ అయితే వేసేయాలి. మనం పైపింగ్ వేసేటప్పుడు స్టిచ్ కూడా నీట్గా రావాలి. ఎందుకంటే అటు ఇటు క్లాత్ వెళితే మన పైపింగ్ మీదకి నిడిల్ వచ్చేస్తుంది. అలా రాకుండా చూసుకుంటూ చక్కగా నీట్గా వేసేయాలి. పైపింగ్ రౌండ్ నెక్ వేయాలంటే చాలా సింపుల్గా వేసేయచ్చు. అందుకనే ఇలా ట్రై చేయండి ఒకసారి. మొత్తం రౌండ్ ఆఫ్లో పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనమైతే వేస్ట్ క్లాత్ని కట్ చేసేయాలి. వేస్ట్ క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసి చిన్న చిన్న కట్కాలు పెట్టాలి. పెడితే మనకి ఉల్టా తిప్పడానికి నీట్గా వస్తుంది. ఉల్టా తిప్పిన తర్వాత నీట్గా సెట్ చేసుకోవాలి క్లాత్ను మొత్తాన్ని. లైనింగ్ ఒరిజినల్ రెండు సమానంగా చూసుకొని మనం రౌండ్గా స్టిచ్ అయితే నీట్గా వేసేయాలి. ముడతలు రాకుండా సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. మన వీడియోలో చూస్తున్నాం కదా, స్టిచ్ అయితే నీట్గా షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ నుంచి మొత్తం నీట్గా స్టిచ్ అయితే వేసేయాలి. మొత్తం స్టిచ్ వేసినాక ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని మొత్తం కట్ చేసేయాలి. ఎడ్జ్ నుంచి కట్ చేసేసుకొని నీట్గా బ్యాక్ పార్ట్ని రెడీ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఖర్చునైతే నీట్గా కట్ చేసేయండి. పైపింగ్ అయితే చాలా నీట్గా మనకి వచ్చేసింది. సింపుల్గా రెడ్ పైపింగ్ వేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. షోల్డర్ కూడా అంతగా జారిపోదు పైపింగ్ ఉంటే. బ్యాక్ రౌండ్ నెక్కి వన్ సైడే వేశాను. మీరందరూ కూడా నేను ఈ విధంగా పైపింగ్ వేశాను కదా, వేసినట్టు మీరు కూడా ట్రై చేసి నేర్చుకుంటారని ఇలా వీడియో చేశాను. నెక్ అయితే రౌండ్గా నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేసింది. బ్యాక్ పార్ట్ అది బ్యాక్ ఓపెన్. మనం డాట్ వేసుకొని హుక్కు పట్టి కాజా పట్టి వేసుకొని అయిపోతుంది. వన్ సైడ్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. నడుం పట్టి కూడా తిప్పేసుకుంటే నీట్గా మనకి లుక్ అనేది వచ్చేస్తుంది.